రాజంపేట కాలనీలో డ్రైనేజీ నిర్మించాలని కాలనీ వాసుల డిమాండ్ సంగారెడ్డి మున్సిపాలిటీ పరిధిలోని రాజపేట కాలనీలో డ్రైనేజీ లేక డ్రైనేజీ నీరు ఇండ్ల మధ్యలో చేరి డ్రైనేజీ గుంతలు ఏర్పడి దోమలు ఈగలు కుక్కలు డ్రైనేజీ నీటిలో పెరిగి స్థానికులకు మలేరియా డెంగ్యూ తదితర జ్వరాలు రోగాలు వస్తున్నాయని ఆందోళన చేపట్టారు పదిహేన వాడు పదహారు వాళ్ళు ఉండే ఇది ఇంతకుముందు విజయలక్ష్మి ఉన్నది ఈ వాడుకో ఇది పదిహేను వల్ల ఎక్కువ ఉన్నది మరి ఇబ్బందికరం ఉన్నది ఇల్లి ట్యాక్స్ మాత్రం బాధ్యత ఖచ్చితంగా కొట్లాడి మరీ వసూలు చేసిన ఈ లైన్ మొత్తము మోరి లేదు ఏం లేదు డెంగ్యూ జ్వరాలు టైపాటు అన్ని రోగాలు వస్తున్నాయి చిన్న చిన్న పిల్లలకు మోరి గురించి ఎవ్వరు పట్టించుకుంటలేరు రోడ్ గురించి ఎవ్వరు పట్టించుకుంటులేదు దయచేసి ఇది ఇది కమిషనర్ అని పట్టించుకోవాలి ఇట్లు ప్రార్థన కోరుతున్నాం అల్టీ పరిధిలోని రాజంపేట కాలనీలో ఇక్కడ డ్రైనేజ్ లేక ఇక్కడ కాలనీ వాసులు తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు డ్రైనేజ్ ఇక్కడ మొత్తము ఒక కందకంలాగా మారి చెట్టు పొదలు మొలిచినాయి దీనివల్ల దోమలు ఈగలు మరి ఇక్కడ సౌరవిరా చేస్తూ స్థానికులకు మరి మలేరియా డెంగ్యూ ఇలాంటి జ్వరాలు వస్తున్నాయి తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు ఇక్కడ రాత్రిపూట చాలా ఇంకా ఇబ్బంది ఉన్నాయి పందులు పందికొక్కులు అన్నీ తిరుగుతున్నాయి మరి ఇక్కడ సంగారెడ్డి మున్సిపల్ కమిషనర్ గారు కానీ అదనపు కలెక్టర్ గారు ప్రత్యేక అధికారిగా ఉన్నారు సంగారెడ్డి మున్సిపాలిటీకి మరి త్వరితగతిన ఇక్కడ ఈ వార్డుకు ఈ రాజంపేట కాలనీలకు మరి డ్రైనేజీ మంజూరు చేసి ఇక్కడ నీళ్లు మరి కిందికి వెళ్ళేలా చర్యలు తీసుకోవాలని స్థానికులు అందరూ కోరుతున్నారు కాబట్టి తగిన వీలైన త్వరలో ఇక్కడ డ్రైనేజ్ మంజూరు చేసి మరి ఇక్కడ స్థానికులకు డ్రైనేజ్ ప్రా ఇబ్బందులు లేకుండా మరి రోగాలు రాకుండా డ్రైనేజీ వలన తగిన చర్యలు తీసుకోవాలని స్థానిక వాసుల పక్షాన ఫోరంఫార్ బెటర్ సంఘటన తరఫున డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే మరి వేల రూపాయలు ప్రతి సంవత్సరం ఇక్కడ స్థానికులు ఇంటి ఇంటి పనులు చెల్లిస్తున్నారు మరి అనేక రకాలుగా చెల్లిస్తున్నారు కాబట్టి మరి వారికి సరైన సేవలు అందించే బాధ్యత మున్సిపల్ అధికారుల పైన ఉంది కాబట్టి రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ త్వరితగతిన వేసి ఇక్కడికి స్థానిక ప్రజలకు ఇబ్బంది లేకుండా చేస్తారని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం